Hi అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Meenamma America Muchatlu. ప్రతి సంవత్సరం వసంత నవరాత్రులకి, దేవీ నవరాత్రులకి సుహాసిని పూజ చేస్తారండి పంచముఖ హనుమాన్ టెంపుల్ డబ్లిన్లో. మేము ఇక్కడికి దగ్గరలోనే ఉంటాం కాబట్టి కొన్నిసార్లు పూజకి వెళ్ళడం జరుగుతుంది. ఈసారి ప్రత్యేకత ఏంటంటే పూజ మొదటి నుంచి వెళ్ళామన్నమాట. ఎప్పుడు కొంచెం లేట్ అయ్యి వెనక్కి కూర్చోవటం అట్లా ఉంటుంది. అలా కాకుండా ఈసారి పూజ మొదటి నుంచి లాస్ట్ వరకు ఉండాలని అనుకుని వెళ్ళాము. నాతో పాటు మా తమ్ముడు, మరదలు, ఇంకా మా ఫ్రెండ్ కూడా శానోజా నుంచి వచ్చారు. వాళ్ళకి 1 అవర్ జర్నీ అయినా కూడా ఇలా పూజ ఉందని చెప్పగానే వాళ్ళు వచ్చారనమాట. అందరం కలిసి పూజలో కూర్చున్నాం. ఈ పూజకు ముందే రిజిస్టర్ అవ్వాలి. అనుకోకుండా మా ఫ్రెండ్ వాళ్ళు కూడా రావడంతో రిజిస్టర్ అవ్వకపోయినా కూర్చున్నారు. అంటే అక్కడ ఇంకో ఫ్రెండ్ రాకపోయేసరికి ఆమె ప్లేస్ లో తిని కూర్చున్నారనమాట. అదైతే చాలా హ్యాపీగా అనిపించింది. చెప్పాను కదా, ఎప్పుడు పూజ లాస్ట్ లో కూర్చునే వాళ్ళం. ఈసారి ఫస్ట్ నుంచి సంకల్పం చెప్పే దగ్గర నుంచి అన్నట్టు అన్నింటికీ కూర్చున్నాం, మంచిగా అనిపించింది. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అమ్మవారి ఆశీర్వాదం అందరిపైన ఉండాలని ఇంకా ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. నాకు ఇది చాలా చాలా ప్రత్యేకమండి. సంవత్సరంలో 2 సార్లు దేవీ నవరాత్రులకి, వసంత నవరాత్రులకి ఇలా సుహాసిని పూజ చేస్తారు. అమ్మవారి ఆశీర్వాదంగా చీర అన్నట్టు పూలు కూడా మనకి ఇస్తారు పూజలో. మనం పూజకి ఏమీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదండి. ఇంకా లలిత శాస్త్రం బుక్ కానీ ఏమైనా మన దగ్గర ఉంటే పళ్ళు పూలు అనేది ఎక్స్ట్రా తీసుకెళ్ళొచ్చు. మనకి వాళ్ళ ప్లేట్లో శ్రీచక్రం పెట్టి కుంకుమ ఇస్తారు. మనము కూర్చొని పూజ చేయటం వరకే అన్నమాట. మధ్యలో కుంకుమ అయిపోతే చిన్న చిన్న పిల్లలు సర్వీస్ చేస్తారండి, హెల్ప్ చేస్తారనమాట. కుంకుమ మనకి ఇస్తూ ఉంటారనమాట. అది మనం పూజ చేస్తూ ఉండొచ్చు, లలిత శాస్త్రం చదువుకుంటూ అన్నట్టు. ముందైతే ఇలా ఇస్తారు, మనం దాన్ని పూజ చేసుకోవాలి. చెప్పాను కదా, సంకల్పం ఇలా దగ్గరికి వచ్చి సంకల్పం చెప్పిస్తారు. ఈ సంవత్సరం మేము మా ఫ్రెండ్, నేను, మా మరుదులు ముగ్గురు ఒక దగ్గర కూర్చున్నాము. మా మరుదులు ఒకసారి ముందయ్యి 2 ఏళ్ళుగా తను జాయిన్ అయిందనమాట. తను ఒక దగ్గర, నేను ఒక దగ్గర కూర్చొని ఎప్పుడు పూజ చేసేవాళ్ళం. ఈసారి ముగ్గురు ఒక దగ్గర కూర్చొని పూజ చేసుకోవడం, అమ్మవారి పూజ చక్కగా అయింది. చాలా సంతోషంగా అనిపించింది. ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నందుకు ఇంకా ఇంకా హ్యాపీ అన్నమాట. సంకల్పం అందరితో చెప్పిస్తారండి. అందరి దగ్గరికి వచ్చి 108 మంది కూర్చున్నాం కదా, అందరము కూర్చొని పూజ చేసుకుంటాము. పెద్దవాళ్ళు ఎవరైనా కింద కూర్చోలేని వాళ్ళు అలా చైర్స్ వేస్తారండి, వాళ్ళు అక్కడ కూర్చొని పూజ చేసుకోవచ్చు.
భూమకేతృగణాధ్యక్షః భానుచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి. ప్రవేశే విఘ్నమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్.
అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితా విశ్వరాశ్రయైః సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. నమస్తే లక్ష్మీనారాయణ ఉమామహేశ్వర ఆదిత్యాది నవగ్రహ సహిత శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి పరాభట్టారిక మహాత్రిపుర సుందరి దేవ్యై నమః. నమస్కారం టు బ్రహ్మ భూర్భువస్సువరోం శుభాభ్యుదయార్థం చ. ఆ లేడీస్ సంకల్పం లైక్ this and your left. ఓం మీ ఎడమ అటువైపు పెట్టుకున్నాము. ఓం భూర్భువస్సువః మమ ఉపాత్త సమస్త దురిత క్షయద్వారా పరమేశ్వర పరమేశ్వరి ప్రీత్యర్థం మహావిష్ణోః ఆజ్ఞయా సామూహిక వసంత నవరాత్రి ఉత్సవ ఆఖ్యే కర్మణి సౌభాగ్య సిద్ధ్యర్థం సుమంగళి పూజాం కరిష్యే. మీ పోలీస్ మీకు నమ్మకం నమస్కారం అంటే స్వామివారికి మీ పోలీస్ స్వామి శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య ద్వితీయ పరార్ధే శ్రేష్ఠవరాహ విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ సంకల్పితమంత్రాణాం నానాగోత్రాణాం నానానామానాం క్షేమస్థైర్య ధైర్యవీర్య విజయ అభయ ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రసాదసిద్ధ్యర్థం సహకుటుంబానాం వరసిద్ధివినాయక శుక్ర అంగారక బుధ బృహస్పతి శనిరాహుకేతు సోమసహిత సర్వే గ్రహాః శాంతి ద్వారా మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి పరాభట్టారిక అనుగ్రహేణ మమ కృతే మమ గృహే సర్వత్ర దిగ్విజయ సిద్ధిద్వారా ఉద్యోగ సంబంధ వ్యాపార సంబంధ వ్యవహార సంబంధ దృష్టిదోష శస్త్రదోష అస్త్రదోష కరఘోష కరచక్ర భయ నివారణేన సకల క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రసాదేన ధన కనక వస్తు వాహన అఖిలైశ్వర్య పుత్రపౌత్ర ధేనుకాంచన సిద్ధిద్వారా మమ సంకల్పిత సమస్త కార్య నిర్విఘ్నేన పరిసమాప్తి ద్వారా సంకల్పిత సర్వాభీష్ట ఫలసిద్ధ్యర్థం పురుషాణం ఉన్నత పదప్రాప్తి ద్వారా స్త్రీణాం సకల సౌభాగ్య సిద్ధ్యర్థం పుత్రకాణం పుత్రికాణం హయగ్రీవ మేధ దక్షిణామూర్తి అనుగ్రహేణ అఖండ విద్య ప్రాప్త్యర్థం సమస్త శత్రుపలాయన అధికార సిద్ధ్యర్థం సంభవిత ద్రవ్యైః సంభవత నియమేన ధ్యాన ఆవాహనాది సామూహిక కుంకుమార్చన పూజాం కరిష్యే. ఓం తరంగత్య కలశారాధనం కరిష్యే. కలశే గంధపుష్పాక్షరే లభ్యత కలశముఖే విష్ణుకంఠే ప్రథమాస్త్రదామూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్తదాః ఉక్షౌ సాగరా సర్వే సప్తద్వీపా సుందరా ఋగ్వేదోషేర్వేద సామవేదోక్తభ్రమణः అంగేస్తు సర్వే అల్వాం కృపాశ్రితాः అత్ర గాయత్రీ సావిత్రీ సరస్వతి శాంతి పుష్టి పరివధ ఆయాంతు పూజార్థం మృగక్షేకారకాः ఓం పూజాయము సర్వం విశ్వ భూతాయావ ప్రాణాయామ ప్రాణాపో నమాపో ప్రమాప సంగ్రామాపో నిరాళాప స్తరాప స్పందా విశ్వాపో విద్యాపో విశ్వాపో విశ్వాప సర్గమా సర్వా దేవతాపో భూర్భువస్వరాపో గంగే యమునే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య. అయ్యా, ఒక పండితులు గారు వచ్చి అందరి మీద నీళ్ళు చల్లాలి. ఏవమాత్మానం సంప్రోక్ష్య అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వా యః పుండరీకాక్షం సదాఖ్యాభ్యంతరశుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. తేన దేవాః పవిత్రేణ ఆత్మానం పురతే సదా తేన సహస్రధారేణ పావమాన్యః పురంతు వా. ప్రాజాపత్యం పవిత్రం శతోర్మ్యామృంహరణం తేన బ్రహ్మవిదావయం ఉమాత్మాను సోమస్వస్యామృత సమీత్యాः యమో రాజా ప్రహ్మాభిప్రాతమ జాతవేదాం మూర్తిం జాతరాతు భూర్భువస్సు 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 వః తత్.
సింధూరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే భూమి స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంజిగాతుభేషజం తన్నాస్తు దివదే చంద్రవిస్పరే. ఓం శాంతి శాంతి శాంతి.
వినాయకుని పూజ సంకల్పము, అమ్మవారి పూజ చేస్తారండి. అది అయ్యాక మనతో కుంకుమ పూజ ఉంటుంది. అమ్మవారికి షోడశోపచార పూజ ఏ రోజు మనకి ఏ అవతారం అయితే ఆ రోజు అలంకరణ చేస్తారండి. మేము పూజ చేసిన రోజు అమ్మవారు సరస్వతి అలంకరణలో ఉన్నారు. ఎంత బాగా అనిపించిందో. ఆ పక్కన రాజరాజేశ్వరి అమ్మవారు కూడా ఉన్నారు. సీతారాములు, ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇంకా ఇక్కడ అందరూ ఉంటారనమాట. శివుడు, వినాయకుడు అన్నట్టు నవగ్రహాలు, అయ్యప్ప స్వామి కూడా ఉంటారు. అన్ని పూజలు చాలా బాగా జరుగుతాయి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకైతే ఇది తెలియకపోవచ్చు, కానీ టెంపుల్ నుంచి నేను చేసిన చాలా వీడియోస్ ఉన్నాయండి. చూడకపోతే ఒకసారి చూడండి.
దేవసేన స్వధా స్వాహ మాతరో లోకమాతాః ధృతి పుష్టి తుష్టి ఆత్మనః కులదేవత బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ అపర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతీ శివా త్రినయనీ కాత్యాయనీ భైరవీ సావిత్రీ నవయౌవనా శుభకరీ సామ్రాజ్యలక్ష్మీప్రద చిద్రూపీ పరదేవతా భగవతీ శ్రీరాజరాజేశ్వరీ నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్దూరాగిల ఘోరపావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి కాళేయాచలవంశపావనకరీ కాశీ.
మహారతి మహాసిద్ధి మహారాజేశ్వరి సుధీర్మాన ఓం హ్రీం మహాతంత్రాయ నమః, మహామంత్రాయ నమః, మహాయంత్రాయ నమః, మహాసనాయ నమః, మహాయాగంత్రమహారాజాయ నమః, మహాపుష్పూజాయ నమః, మహేశ్వర మహాకంఠ మహాతాండవ సాత్యమే నమః, మహాకామేశ్వర నమః, మహాత్రిపురసుందర్యే నమః, చతుర్చక్రరాజ్యాయ నమః, చతుర్చక్రరాజే నమః, మహాచతుర్శక్తికోటి యోగినీ గణ భైరవాయ నమః, మధువిద్యాయ నమః, చంద్రవిద్యాయ నమః, చంద్రమగణపతియాయ నమః, చారు రూపాయ నమః, చారు కాసాయ నమః, చారు ఇంద్రకళాధరాయ నమః, చరాచర జగన్నాథాయ నమః, చక్రరాజ నమః, పార్వతీ నమః, పద్మనాభ నమః, నమః, ప్రేతాధనాధీనాయ నమః, పంచబ్రహ్మస్వరూపిణీ నమః, సింహీ నమః, ప్రమాణాయ నమః, విజ్ఞానరూపిణీ నమః, ధ్యానత్యాత్రేకరూపాయ నమః, ధర్మాకర్మ వాగేశ్వరీ నమః మహాదేవీ నమః.
లలిత సహస్రనామము నామాలు చదువుతారు గురువు గారు. మేము మా చేతిలో బుక్ కానీ ఫోన్ కానీ ఉంటే పారాయణ చేసుకుంటాము లలిత సహస్రనామాన్ని. అది పారాయణ పూర్తయ్యాక లక్ష్మీ అష్టోత్తరం కానీ సరస్వతి అష్టోత్తరం కానీ ఆ రోజు అమ్మవారు ఏ రూపంలో ఉంటే ఆ అష్టోత్తరం చేయిస్తారు. అది అయిన తర్వాత కుంకుమ పూజ పూర్తయ్యాక మనకి శారీస్ ఇస్తారనమాట. మధ్యలోనే ఇస్తూ ఉంటారు, ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. చాలా సంతోషంగా అనిపిస్తుంది. స్పాన్సర్స్ చేత ఇప్పిస్తారు, లేదా వాలంటీర్స్ ఉంటారు కదా వాళ్ళు కూడా ఇస్తూ ఉంటారు అనమాట. అంతమందికి తొందరగా ఇస్తూ ఉండాలి, ఎందుకంటే టెంపుల్ 9, 9:30 కల్లా క్లోజ్ చేసేయాలన్నమాట. టైమింగ్స్ ఉంటాయి. ఇలాంటి స్పెషల్ పూజలప్పుడు ఒక 10 వరకు అనుకోండి. అప్పటికి మేము ఇంకా లాస్ట్ వరకు పూజలో ఉండి భోజనాలు కార్యక్రమాలు పూర్తయ్యే వరకు ఉండాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. అందుకని కొంచెం తొందరగా అన్ని చక్కగా పూజ అంతా పూర్తయ్యాక ఇలా మనకి సుహాసినిలోకి అందరికీ చీరలు పెడతారు. చీరలన్నీ ఇచ్చిన తర్వాత పూజ అంతా పూర్తయ్యాక అమ్మవారికి హారతి ధూపం ఇస్తారు. అసలు ఆ ధూపం ఇస్తున్నప్పుడు ఆ పొగ అంతా అమ్మవారి దగ్గరికి వెళ్తుంటే అసలు భలే అనిపిస్తుంది. ఇండియాలో ధూపదీపాలు అనేది మంచిగా అనిపిస్తాయి. ఇక్కడ కొంచెం ఫైర్ అది రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, జాగ్రత్తగా చేయాలి. ఏం చేసినా కూడాను మనకు నచ్చినట్టు చేయకూడదు. హోమాలు యాగాలు ఏం చేసినా కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. అందుకే అన్నమాట ఆ ధూపం చూసారు అమ్మవారికి ఎంత చక్కగా అనిపిస్తుందో. నా వీడియోలు చూస్తూ నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు, ఇప్పుడే వీడియో చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లాస్ట్ వరకు చూసి మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అది మాత్రం మర్చిపోకండి. ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు ఇలానే వస్తూ ఉంటాను. పూజ అంతా పూర్తయ్యే వరకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉండడం అయితే ఈ సంవత్సరం అనే చెప్పాలి. పిల్లలతో కంగారు కంగారుగా మా వారి ఆఫీస్ నుంచి రావటం, పూజలో కూర్చోవటం, మళ్ళీ వెంటనే అన్న ప్రసాదం తీసుకునే వరకు కూడా ఉండకుండా పూజ పూర్తయి హారతి పూర్తవగానే వెళ్ళిపోయే వాళ్ళం. ఈ సంవత్సరం మాత్రం నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. లాస్ట్ వరకు ఉన్నాము అని అదైతే ఇంకా చాలా చాలా హ్యాపీగా ఉంది. హారతి అండి మాకు ఎంత బాగా అనిపించిందో నిజంగా నాకైతే మాటల్లో చెప్పలేను. నాకు పూజలు అంటే చాలా ఇష్టం. ఇంట్లోనూ దీపం పెట్టుకుని ఏ పూజలు అప్పుడైనా వీలైనంత వరకు చేసుకుంటాము. ఈ అమెరికాలో ఉన్నా ఎక్కడ ఉన్నా మన సాంప్రదాయాన్ని కొంచెమైనా పాటిస్తున్నందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అక్కడ అమ్మవారు రాజరాజేశ్వరి అమ్మవారండి. అమ్మవారికి హారతి. ఇక్కడ ఈ అమ్మవారికి కూడా ప్రతిరోజు రోజుకు అలంకరణ చేస్తారండి. అది కూడా చాలా బాగా అనిపిస్తుంది. ప్రతిరోజు వెళ్ళలేకపోయినా ఇలా ఒక్కరోజైనా వెళ్ళి అమ్మవారి ఆశీర్వచనం చేసుకొని కుంకుమ పూజ చేసుకోవడం అయితే చాలా సంతోషంగా అనిపిస్తుంది. నాకైతే కుంకుమ పూజ చాలా చాలా స్పెషల్ అండి. మీలో ఎంతమందికి స్పెషల్ చెప్పండి. ఎందుకంటే చాలా తక్కువ కదా చేసుకోవటం కూడా. ఇండియాలో కూడా అందరూ చేస్తారని నేను అనుకోను. అవకాశాన్ని బట్టి చాలా వరకు చేసుకోరు. ఇలా అయిన తర్వాత అందరికీ అమ్మవారి ఆశీర్వాదం ఇంకా గురువుగారి రూపంలో అన్నట్టు వచ్చి అందరికీ ఆశీర్వచనం అందిస్తారండి. అదైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మన పైన ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. పూర్తిగా అన్ని శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా ఎంత చక్కగా చేపిస్తారు, ఓపికగా ప్రతి ఒక్కరు కూర్చొని చేపిస్తారనమాట ప్రతిదీ కూడాను. అది చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ విషయంలో మా హస్బెండ్కి thanks చెప్పాలి, ఎందుకంటే పిల్లల్ని వాళ్ళు చూసుకుంటేనే మేము ఇలాంటి పూజలు ఏవైనా చేసుకోగలము. ఇంట్లో అయినా బయటకు వచ్చైనా, లేదంటే వాళ్ళని పట్టుకొని ఇలా ప్రశాంతంగా పూజలు అవి అవ్వవు కదా. మా వారికి కొంచెం కష్టమైంది ఇద్దరిని హ్యాండిల్ చేయడం. మేము పూజలో కూర్చున్నామని మా వారు, మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్, ఇంకా మా తమ్ముడు కలిసి ముగ్గురు పిల్లల్ని చక్కగా చూసుకున్నారు.
That much, thanks so much. So I am getting not like you, Ravi. So 2021, we are, so that murti, when going is very difficult. When we are lifting with forklift,
ఇక్కడేమో ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు విగ్రహాన్ని లోపలికి తీసుకురావడానికి చాలా కష్టమైంది. ఎంతో శ్రమ వచ్చి లోపలికి తీసుకురాగలిగాము. అప్పుడు కూడా మనం ఇలా కుంకుమ పూజ సుహాసినీలతో చేయిస్తున్నాము. అమ్మవారి ఆశీర్వాదం, మీ అందరి బ్లెస్సింగ్స్ తో తొందరగా విగ్రహం లోపలికి వచ్చి ప్రాణప్రతిష్ఠ చేయగలిగామని గురువు గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. 2001లో జరిగిందండి. అంతకు ముందు చిన్న మూల విరాట్ ఉండేది. దాని తర్వాత ఈ 11 అడుగుల విగ్రహాన్ని తీసుకొచ్చారు.
Everybody is doing puja, they are coming, but your devotion is more important. So thank you so much. We are almost one more. Anybody, how many want to Sri Chakram? Anybody want Sri Chakram? How many? How many? What is Sri Chakram? Yeah. Please meet us after 21st April. Anybody wants Sri Chakram? But today, please do not take. Tomorrow we have a puja. No, no, definitely. Anybody want, we will give you. This is yours. మేము ఇవ్వడానికే ఉన్నాం, ఎందుకంటే మీ మనీ, మాదేం లేదు. కాకపోతే tomorrow, day after tomorrow also we have a puja. So somebody is coming, Kunkumarchana, if you do not have, then it's a problem. So anybody want, after 21st April, you can come and take. Thank you so much.
పూజ చేసుకున్న శ్రీచక్రం ఎవరికైనా కావాలంటే నవరాత్రులు పూర్తయ్యాక వచ్చి తీసుకోమని చెప్పారనమాట. గురువుగారు అక్కడ అదే చెప్తున్నారు. చాలా మంది కావాలన్నారు, ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు అనుకునే వాళ్ళు తీసుకెళ్లి పూజ చేసుకోవచ్చు అనమాట. నేను కూడా ఒక 2 ఏళ్ల క్రితమే తెచ్చుకున్నాను. ఇంకా చక్కగా పూజ చేసుకుంటున్నాను. మనకు వీలైనప్పుడల్లా పూజ చేసుకోవచ్చు, దానికి ఇంకా ఏముంటుంది. దీని తర్వాత మాకు సుమంగళులందరికీ అంటే హస్బెండ్స్ అందరూ ప్రసాదాలు తీసుకొని వెళ్ళిపోవాలని చెప్పారు.
ఒక్క సుమంగళులకి భోజనాలు లోపల మేము గుడి లోపల తిన్నామన్నమాట. ఆకు భోజనం అది కూడాను. ఇంక ఇలా ఆశీర్వచనం కూడా పూర్తయింది. ఇంకా భోజనాల దగ్గర కూర్చున్నాము. అరిటాకులో భోజనం చేయటం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ప్రశాంతంగా పూజ చేసుకున్నాక ఇలా అమ్మవారి ఆశీర్వచనంతో పాటు ప్రసాదం స్వీకరించడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. నిజంగానే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. నేను చాలా వరకు ఈ లాస్ట్ వరకు ఉండి భోజనం చేసి వెళ్ళింది చాలా తక్కువనే చెప్పాలి. ఎందుకంటే పిల్లలతో అంతసేపు పూజలో ఉండటమే కొంచెం ఎక్కువ. పిల్లలకి ఇంకా వెంటనే పూజ అయిపోయిన వెంటనే హారతి తీసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళము. ఇలా కూర్చొని తినలేదు. ఈసారి మాత్రం మా వారు మా తమ్ముడు మేము చూసుకుంటాం లేక పిల్లల్ని మీరు ప్రశాంతంగా తినేసే రండి అన్నారు. వాళ్ళకి ప్రసాదాలు బాక్సుల్లో తీసుకొని కారులో పెట్టుకున్నారు. పిల్లలకి నేను ఇంటి దగ్గర కొంచెం ఫుడ్ చేసి కారులో తీసుకొచ్చాము. అవి కొంచెం కొంచెం తిన్నారు. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుందని కొంచెం కొంచెం ప్రిపేర్ చేసుకొని వచ్చాము. పిల్లలున్న తప్ప ఇవన్నీ తప్పవు కదా, అన్నీ చూసుకోవాలి. అప్పుడే మనకి ప్రశాంతంగా ఉంటుంది, వాళ్ళకి ప్రశాంతంగా ఉంటుంది. నేను మా మరదలు కూడా పక్క పక్కన కూర్చొని పూజ చేయడం చాలా తక్కువే. వాళ్ళ ముందు మేము ముందు, వాళ్ళు వెనుకో మేము వెనుకో అవుతూ ఉండేవాళ్ళం. ఈసారి అందరం కూర్చొని చక్కగా పూజ చేసుకున్నాం. అది కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా భోజనం చేశాక అమ్మవారి ఆశీర్వాదంగా చాలా సంతోషంగా మనస్తృప్తిగా ఇంటికి వచ్చామన్నమాట. నిజంగా చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎన్నిసార్లు చెప్పినా తక్కువ అమ్మవారి ఆశీర్వాదం మాతో పాటు మీ అందరికీ ఉండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దండం పెట్టుకున్నాను. పూర్తిగా పూజలో పాల్గొని ప్రసాదం స్వీకరించి ఇంటికి వెళ్ళటం అయితే ఇంకా ఇంకా హ్యాపీగా అనిపించింది. అదంతా అమ్మవారి ఆశీర్వాదం అని అనుకోవాలి, అందరి సహకారం కూడా అనుకోవాలి, పిల్లలు మా హస్బెండ్ సహకారం కూడా అనుకోవాలన్నమాట. లేదంటే మధ్యలోనే వెళ్ళిపోవాల్సి వస్తుంది వాళ్ళు ఏడ్చినా అల్లరి చేసినా కూడాను. ఇంత చక్కగా పూజ అయినందుకైతే మనసు నిండుగా అనిపించింది, హ్యాపీ హ్యాపీ అయిపోయింది అన్నమాట. అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియో లాస్ట్ వరకు చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you so much for watching. ఇక్కడ కూడా ఇంత అంగరంగ వైభవంగా కుంకుమ పూజలు, అమ్మవారి పూజలు, అన్ని పూజలు జరుగుతున్నందుకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎక్కడ ఉన్నా మన సంస్కృతి సాంప్రదాయం మనతో పాటు ఉన్నందుకు ఇంకా ఆనందంగా అనిపిస్తుంది అన్నమాట. మన తర్వాత తరాలకి ఇలాంటివన్నీ ఇంకా ఇక్కడ కూడా నేర్పిస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అమ్మవారికి దండం పెట్టుకొని ప్రసాదం స్వీకరించాము. ఇంకా ఇదంతా అయ్యాక ఇంటికి బయలుదేరామన్నమాట. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ ఉంటుంది, అది క్లిక్ చేశారంటే ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది. అది ఓకే చేశారంటే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అప్పుడు నా వీడియోస్ అన్ని ఫాలో అయిపోవచ్చు అనమాట. Thank you so much for watching. Please like, share, subscribe my channel Meenamma America Muchatlu. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ బాయ్ అండి.